పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సేవా హీ సంఘటన పేరు మీద భారతీయ జనసంఘ్ యొక్క వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారు సిద్ధాంతకర్త. వారు ప్రవచించినటువంటి ఏకాత్మ మానవాదము, అంత్యోదయ సిద్ధాంతాన్ని, వారి ఆశయాలను, కళను సాకారం చేయడానికి నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాలుగా పేదల సంక్షేమమే పేదల యొక్క ప్రభుత్వంగా భావిస్తూ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రవచించినటువంటి అంత్యోదయ సిద్ధాంతం, సమాజంలో చిట్ట చివరి వ్యక్తి, పేదరికంలో అత్యంత పేదవాడు ఎవరైతున్నారో వారికి ఈ దేశ సంపద ఫలాలు దక్కాలని ఏదైతే వారు కన్న కలలు, వాళ్ళ మోదీ గారు అక్షరాలు దాన్ని సాకారం చేస్తూ కులంతో మతంతో నిమిత్తం లేకుండా అత్యంత పేదవాడు ఎవరైతే ఉన్నారో వారికి నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా ఇవాళ సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు డిజిటల్ మాధ్యమం ద్వారా వారికి నేరుగా చేరువ కావడము, ఇవాళ మోదీ గారు వారి యొక్క రాజకీయ వారసునిగా చేపడుతున్న కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఏదైతే విశ్వసిస్తుందో అది మాత్రమే ఇవాళ అక్షరాలు అమలు చేస్తుంది.